అందరికీ నమస్కారం. నేను అందే నాగబసవ సూర్యనారాయణ, పురాణామృతం ఛానల్ నుండి. ఇప్పుడు మనం ద్వారపూడి శ్రీ అయ్యప్ప స్వామి ఆలయానికి వచ్చామండి. ఇది చాలా ప్రసిద్ధమైనటువంటి ఆలయం. మాల వేసుకున్నటువంటి వారు, శబరిమలై వెళ్ళలేనటువంటి భక్తులు ఈ అయ్యప్ప స్వామి దేవాలయానికి వచ్చి ఇరుముళ్ళు సమర్పించుకుంటూ ఉంటారు. ఈ ఆలయం చాలా అద్భుతంగా ఉంటుందండి. లోనకి వెళ్ళి చూద్దాం రండి. చూడండి, అర్ధనారీశ్వర ప్రతిమ ఎంత గొప్పగా నిర్మించారో చూడండి. ఇది చాలా పెద్దదైనటువంటి ఆలయం. చూడండి, ఇరుముడి అభిషేకం అని బోర్డు పెట్టారు. స్వామివారి అనుగ్రహం ఉంటే ఈ ఆలయంలోనే అడుగు పెట్టగలం. స్వామివారి అనుగ్రహం లేకపోతే ఈ ఆలయాన్ని చూచేటువంటి భాగ్యం మనకు కలగదు అని బోర్డు పెట్టారు. వాస్తవానికి అంతే కదా. ఆ భగవంతుడి అనుగ్రహం ఉంటేనే మనం ఏదైనా చూడగలుగుతాం, వెళ్ళగలుగుతాం. లేకపోతే ఎన్నాళ్ళైనా వెళ్ళలేం. ఆ కోరిక అలాగే ఉండిపోతుంది. భారీ వినాయకుడి విగ్రహాన్ని, భారీ కుమారస్వామి విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఆలయం చాలా అందంగా ఉంటుందండి. మొత్తం ఇండియాలో ఉన్నటువంటి ఆలయాలన్నీ ఇక్కడ ఉన్నాయా అన్నంత భ్రాంతి మనకు కలుగుతుంది. ఎక్కడెక్కడో ఉన్నటువంటి ఆలయాలు నమూనాలతోటి ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా గొప్ప విశేషం. ఈ ఆలయం, ఈ ద్వారపూడి దేవాలయం రాజమండ్రి నుండి సుమారు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కానీ మన జీవితంలో ఒక్కసారైనా చూడవలసినటువంటి దేవాలయం, చాలా అద్భుతంగా ఉంటుంది. చూడండి, కుమారస్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకుని నెమలి వాహనం. ఇది సింహం యొక్క నోరులాగా ఏర్పాటు చేశారు. దానిలో నుంచి గుడి లోపలికి ప్రవేశించడానికి అదే మార్గం. చాలా అద్భుతంగా ఉంది కదా.
ఈ స్థలం మెయిన్ రోడ్డు ప్రక్కనే ఉంటుందండి. ఈ స్థలాన్ని ఒక మహానుభావుడు దేవాలయానికి విరాళంగా ఇచ్చారు. ఇది చెప్పుకోదగినటువంటి విషయం. ఎంతో విలువైనటువంటి ఈ స్థలాన్ని దేవాలయం కోసం నిర్మించడానికి ఇవ్వడం అనేటువంటిది చాలా గొప్ప మనసున్న వ్యక్తి మాత్రమే చేయగలడు. డబ్బు ఎంతున్నా ఉపయోగం లేదు, చనిపోయేప్పుడు పట్టుకెళ్ళేది ఏమీ లేదు అనేటువంటిది నిజం తెలిసినటువంటి వారు మాత్రమే ఇది చేయగలరు. ఈయనేనండి మహానుభావుడి స్థలదాత, దేవాలయానికి స్థలాన్ని విరాళంగా ఇచ్చినటువంటి మహానుభావుడు శ్రీ గోదావరి చిట్టి వీరన్న గారు. అష్టలక్ష్ములు ద్వారపూడి గుడిలో అష్టలక్ష్ములు. షిరిడి సాయిబాబా వారు, రాఘవేంద్ర స్వామి వారు, ఆది శంకర్ల వారు, పోతులూరి వీరబ్రహ్మం గారు. విగ్రహం చూడండి ఎంత అందంగా ఉందో, చాలా అద్భుతంగా చేశారు. పోతులూరి వీరబ్రహ్మం గారు, గౌతమ బుద్ధుడు, యోగి వేమన గారు, కన్నప్ప, భక్త కన్నప్ప, భక్త కన్నప్ప శివుడికి రెండు కళ్ళు దానం చేసిన మహాభక్తుడు భక్త కన్నప్ప. ఈ చరిత్ర శ్రీశైలంలో జరిగింది. ఈ విగ్రహాలు ద్వారపూడి గుళ్ళో ఉన్నాయి. సక్కుబాయి, భక్త సక్కుబాయి, మీరాబాయి అయి ఉండొచ్చు. ఈయన ఒక యోగీశ్వరుడు. భక్తుల్లో మహాభక్తుల విగ్రహాలన్నీ ఇక్కడ ప్రతిష్ఠ చేశారు. రమణ మహర్షి, భక్త తుకారాం ప్రతిమ చాలా అద్భుతంగా ఉంది. భక్త తుకారాం పాండురంగ స్వామివారి భక్తుడు. భక్తితో వీళ్ళు చిరంజీవులయ్యారు. ఇప్పటికీ మనం వీళ్ళని తలుచుకోవడం వీరి యొక్క భక్తికి నిదర్శనం. ఎన్నో సంవత్సరాలు జరిగినా వీరిని గుర్తుంచుకొని విగ్రహాల రూపంలో దర్శించుకోవడం అనేటువంటిది విశేషం. యోగి వేమన గారు వేమన శతకం అని అనేక వేల పద్యాలు చెప్పినటువంటి మహానుభావుడు. జీవితం అంతా అనేక కష్టాలు అనుభవించి యోగి అయినటువంటి మహానుభావుడు యోగి వేమన. రామకృష్ణారెడ్డి అనే ఒక భక్తుడు. ఈయన పేరు నందిగం గోపాలం, వేలివెన్ను అనేటువంటి గ్రామానికి చెందినటువంటి భక్తుడు. విగ్రహం దాత నందిగం గోపాలం గారు. ఇది శ్రీ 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 రామానుజాచార్యుల వారి విగ్రహం. ఇది యజ్ఞగుండం, యజ్ఞం చేసేటువంటి స్థలం.
కాలభైరవుడు.
కాలభైరవుడు, గణపతి కాలభైరవుడు విగ్రహాలు. ఆలయ సౌందర్యం చూడండి ఎంత గొప్పగా ఉన్నదో. ద్వారపూడి ఆలయం చాలా అద్భుతంగా ఉంది. లోపల దృశ్యాలు, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి విగ్రహాలన్నీ ఇప్పటి వరకు మీరు చూశారు. చాలా అద్భుతంగా ఉంది కదా ద్వారపూడి ఆలయం.
ఇది పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయం. పంచముఖ ఆంజనేయ స్వామి వారి ఆలయం. ఇది నవగ్రహాల మండపం. ఇలా లోనికి వెళ్ళినట్లయితే దేవాలయ సౌందర్యం అంతా చూడవచ్చు. చాలా అద్భుతంగా ఉంది ద్వారపూడి ఆలయం. ఇది భారీ నందీశ్వరుడు. చూడండి ఎంత అందంగా ఉన్నదో. భారీ విగ్రహం నందీశ్వరుడు. దీనికి ఎదురుగుండానే భారీ శివలింగం ఉంటుంది. ఇది ద్వారపూడిలోని శివాలయం అండి. భారీ శివాలయం చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంత బాగుందో. భారీ ఏనుగు విగ్రహాలను ఏర్పాటు చేశారు. ఆ ప్రహరీ గోడ మీద నందులు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి టెంపుల్ కడుతున్నారు. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నదో. అలాగే ఇక్కడ పెద్ద ఏనుగు ప్రతిమను ఏర్పాటు చేశారు. పిల్లలు ఇటు నుంచి ఎక్కి అటు జారడానికి పెద్ద ఏనుగు బొమ్మను ఏర్పాటు చేశారు. చాలా అద్భుతంగా ఉంది. భారీ ఏనుగు బొమ్మను ఏర్పాటు చేశారు. అందులోంచి జారడానికి పెద్దవాళ్ళు కూడా జారొచ్చు. చూడండి ఎంత అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఇలాంటి ప్రతిమ మరి ఎక్కడా లేదు. చాలా అద్భుతంగా ఉంది కదా. ఏనుగు నోట్లో నుంచి నాలుక ద్వారా జారుతున్నట్లుగా ఏర్పాటు చేశారు. అద్భుతమైన ప్రతిమ. పిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది.
ఇది వీరభద్రస్వామి. ఆయన హృదయంలో కూడా శివశంకరులే ఉన్నారు. శివపుత్రుడు. అద్భుతమైన ప్రతిమను ఏర్పాటు చేశారు చూడండి. అలాగే ఈ ప్రక్కనే పెద్దగా భారీగా నంది ఉన్నారు చూడండి. భారీ నంది విగ్రహం ఉన్నది అక్కడ. ఇక్కడ చూడండి, చాలా అద్భుతమైనటువంటి ప్రతిమలు ఏర్పాటు చేశారు అటు ఇటు. ఈ ద్వారపూడి గుడి చాలా అద్భుతంగా ఉంది. జీవితంలో ఒకసారైనా చూడాల్సిందే. చూడండి, బొమ్మలు అద్భుతంగా ఏర్పాటు చేశారు. ఆంజనేయ స్వామి, పెద్ద అంకాళమ్మ దేవాలయము, మహా శివలింగ దేవాలయము, స్నానాల గదులు, ఆత్మలింగ దేవాలయము, నాగదేవి దేవాలయము, లక్ష్మీ కుబేర దేవాలయము, ఇవన్నీ దేవాలయాలు ఇటే ఉన్నాయి. సందర్శిద్దాం రండి. చూడండి, ఇక్కడ నెమళ్ళు రథం లాగుతున్నట్టుగా చిత్రీకరించారు. రథాన్ని నెమళ్ళు లాగుతున్నట్టు చిత్రీకరించారు. విగ్రహాలు చాలా అద్భుతంగా ఏర్పాటు చేశారు. భారతమాత విగ్రహం, అర్ధనారీశ్వర ప్రతిమ, యమకింకరులు, కింకరులు, యమకింకరులు, గాయత్రి మాత, గాయత్రి మాత, కాళికామాత విగ్రహం చూడండి. యాభై నాలుగు అడుగుల శివలింగం ఉన్నటువంటి శివాలయం చాలా అద్భుతంగా ఉన్నది.
యాభై నాలుగు అడుగుల పొడవున్నటువంటి శివలింగం, మూడు అంతస్తులు ఉన్నది. ఇది మూడు అంతస్తులు ఎక్కితే ఆ శివుని యొక్క శిరస్సు భాగాన్ని చూడగలుగుతాం. ఈ మండపం చూడండి, ఎంత అద్భుతమైనటువంటి శైలిలో కట్టారో, చాలా అద్భుతంగా ఉంది ఈ మండపం, చాలా అద్భుతంగా ఉన్నదండి. నిజంగా చూసి తీరవలసినటువంటి మండపం ఇది. పైకి మెట్లున్నాయి. ఇది రెండో అంతస్తు. మూడో అంతస్తుకి వెళ్ళి శివలింగాన్ని దర్శనం చేసుకోవచ్చు. చాలా అద్భుతంగా తీశారు, చాలా అద్భుతంగా నిర్మించారు. ఈ ఆలయ సౌందర్యం చూడండి ఎంత బాగుంది. శివలింగం యాభై నాలుగు అడుగులు ఉంటుంది. కెమెరా లేదు, ఎలవ లేదు కాబట్టి స్వయంగా దర్శించవలసినటువంటిది. ఇదేనండి శివలింగం యొక్క పొడవు. హరహర మహాదేవ శంభో శంకర్. ఇది మూడో అంతస్తుకి ఎక్కుతూ ఉన్నాం. ఇక్కడ కూడా అదే నిర్మాణ శైలి ఉన్నది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, నమ శివాయ. నందీశ్వరుడు. ఇదేనండి యాభై నాలుగు అడుగుల ఎత్తుగల శివలింగ ప్రతిమ. పైకి వెళదాం రండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి. కైలాసమునకు దారి అని మెట్లు నిర్మించారు. ఇప్పుడు పైకి ఎక్కాలి. పైకి ఎక్కితే కైలాసమే. ఈ గుడి చాలా అద్భుతంగా ఉందండి, వెరైటీగా చాలా చక్కగా ఉన్నది. ఇది ఆలయం పైనకి వచ్చేసామండి. ఇదే ఆలయ శిఖర దర్శనం, చాలా అద్భుతంగా ఉంది.
ఇంతకుముందు మనం చూసాం కదండి, యాభై నాలుగు అడుగుల ఎత్తుగల శివలింగానికి ఎదురుగుండా ఏర్పాటు చేసిన భారీ నందీశ్వరుడు. చూడండి ఎంత అద్భుతంగా నిర్మించారో ఈ ఆలయాన్ని. మనకు ఎదురుగుండా కనిపించేది ఇవన్నీ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆలయాలే అన్నీ.
ఇది ద్వారపూడిలోని కృష్ణార్జున రథము. కురుక్షేత్ర సంగ్రామానికి రెడీ అవుతున్నటువంటి రథము ద్వారపూడి. ఆంధ్ర వైకుంఠము ద్వారపూడి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా పురాణ అమృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని మీకు అందేలాగా బెల్ ఐకాన్ నొక్కండి. కుటుంబ సమేతంగా చూడవలసినటువంటి వీడియోలు మా ఛానల్లో వస్తాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల లోపు ఒక వీడియో వస్తుంది, మీరు చూడండి. పురాణ అమృతం, పురాణ అమృతం, పురాణ అమృతం.